Guys, welcome back to our channel Indian Railways five four three.
మనల్ని ఎవడు ఆపేది అక్కడ?
Present అయితే నేను వరంగల్ రైల్వే స్టేషన్ ఉన్నా. So this is the Warangal. So airport లెక్క అయితే మొత్తం డెవలప్ చేసిళ్ళు రైల్వే స్టేషన్ని. సో ఇక్కడ general tickets reservation counter. Guys, మనం ట్రావెల్ చేయబోయే train నెంబర్ వచ్చేసి one two seven zero five, గుంటూరు నుంచి సికింద్రాబాద్ intercity super fast express. So I'm boarding from Warangal. Warangal నుంచి సికింద్రాబాద్ అయితే నేను ట్రావెల్ చేస్తున్నాను. గైస్, నేను వరంగల్ నుంచి సికింద్రాబాద్కి చైర్ కార్లో అయితే ట్రావెల్ చేస్తున్నాను అనమాట, ఏసీ చైర్ కార్లో. నాకు టికెట్ టికెట్ ఫేర్ వచ్చేసి త్రీ not five rupees అయితే పడింది వరంగల్ నుంచి సికింద్రాబాద్ వరకు. మనం ట్రావెల్ చేయబోయే డిస్టెన్స్ వచ్చేసి one fifty one kilometers from Warangal via Kazipet, Jangaon, Cherlapally, Secunderabad. ఆ సీట్ నెంబర్ వచ్చేసి సెవెంటీ ఫోర్, విండో సీట్ వచ్చిందనమాట. మన ట్రైన్కి అయితే గన్పూర్లో వన్ మినిట్ స్టాప్ ఉంది. గన్పూర్లో వచ్చేసి వన్ మినిట్ స్టాప్ అనమాట మా ట్రైన్కి. సో టూ అవర్స్ డిలే తర్వాత గన్పూర్కి వచ్చింది. So departing from Ghanpur. Yellow lights అవుపిస్తున్నాయి guys, అది వచ్చేసి వరంగల్ హైదరాబాద్ హైవే అనమాట. సో గైస్, మనం వచ్చినాం జనగాన్. జనగాన్ స్టేషన్ కోడ్ వచ్చేసి జెడ్ఎన్. గైస్, మనం రీచ్ అయినాం జనగాన్. జనగాన్లో మన ట్రైన్కి స్టాప్ వచ్చేసి వన్ మినిట్. train ఎయిట్కి రావాల్సింది టెన్ ఓ క్లాక్ అయింది. టూ అవర్స్ డిలే తర్వాత వచ్చింది. జనగాన్కి వచ్చేసి మొత్తం టూ ప్లాట్ఫామ్స్ ఉంటాయి. మన train వచ్చి ఆగింది ఫస్ట్ ప్లాట్ఫామ్. ఇంజన్ ఎస్ఎల్ఆర్బి మన కోచ్. గైస్, ఈ ట్రైన్కి మనకి స్టాప్ వచ్చేసి కాజీపేటలో ఉంది, బట్ నేను కాజీపేటని అయితే స్కిప్ చేశాను. గన్పూర్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. సో మన train వచ్చి ఆగింది జనగాన్లో. సో ఇంకా అయితే మనకి సిగ్నల్స్ అయితే క్లియరెన్స్ రాలేదు జనగాన్ నుంచి. త్రీ మినిట్స్ అయితే అయింది ఆగి. The Intercity Express platform number two Jangaon. ఇక్కడ గ్రీన్ సిగ్నల్ వేశారు కదా, మన ట్రైన్ని క్రాసింగ్ పెట్టి వందే భారత్ని అయితే పంపించడానికి గ్రీన్ సిగ్నల్ వేశారు. సో వందే భారత్ అయితే యశ్వంత్పూర్లో ఉంది.
చెర్లపల్లికి వచ్చింది, డిపార్ట్ అవుతుంది. చెర్లపల్లి స్టేషన్ కోడ్ వచ్చేసి సిహెచ్జెడ్. ఇక్కడ వచ్చేసి మనకి one minute stop, but two hours డిలేతో నడుస్తుంది. మన train చెర్లపల్లికి రావాల్సిన టైం వచ్చేసి nine fifty, but eleven thirty ఫైవ్కి అయితే వచ్చిందనమాట Cherlapally. So this is the station view from platform number four. చలో, let's meet in సికింద్రాబాద్.